గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో బోధన్ ఎమ్మెల్యే ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును సందర్శించారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ పరిసర ప్రాంతాల్లో నెలకొన్న పరిస్థితులను అధికారులు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆర్మూరు మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో కలిసి సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. ప్రాజెక్టులోకి భారీ వరద వస్తుండటంతో గోదావరి పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ సమావేశంలో నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
52 మంది మొత్తం. మొత్తము డివిజన్లో ఇప్పటివరకు 18.
వేరే ఇష్యూ లేదు.
చేపలు తేలుతున్నాయి చచ్చిపోయి.
అన్న కొంచెం వెనక్కి.
ఏదైతే ఎప్పుడైతే కినాల్స్లో వదులుతామో వితౌట్ కోల్ ఏమి లేకుండా, పొల్యూషన్ లేకుండా మనం ఆ వాటర్ వదిలినప్పుడు హైడ్రో అంటే పవర్ జనరేషన్ చేసుకోవడానికి 4 యూనిట్స్ ఉన్నాయి. ఎప్పుడైనా మనకు కినాల్ అవసరం లేకున్నా, లేకుంటే ఎక్సెస్ అయినప్పుడు మనం ఒక్కొక్క దానికి మొత్తం మీద 200 TMC cusecs, 200 2200 cusecs అట్లా 4 ఉన్నాయి.
200 200 2200.
అంటే నియర్లీ 10,000 క్యూసెక్స్. 4కి పోతే మన కినాల్ అవసరం లేకుంటే మళ్ళీ ఆ పైపులు ఆ షట్టర్స్తో ద్వారా ఎక్కడైతే మనం వేస్ట్ వాటర్ పోతుందో దాంట్లో పంపించడానికి అవకాశం ఉంది. అంటే పవర్ జనరేషన్ చేసుకోవడానికి ఎటువంటి కాంప్రమైజ్ కాకుండా కినాల్కి అవసరమైతే కినాల్తో చేయించుకోవచ్చు. కినాల్ అవసరం లేదు, ఇక్కడ వాటర్ ఉంది, మనకు పవర్ కావాలంటే మళ్ళీ అక్కడ కిందికి కూడా పంపించే అవకాశం ఉంది. కాబట్టి అది మొన్న 3 డేస్ నుంచి ఈ పవర్ ప్లాంట్ కూడా నడుస్తూ ఉంది, బాగానే నడుస్తూ ఉంది.